కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు వెంటనే బీసీ డిక్లరేషన్ ప్రకటించాలని ఖిలావరంగల్ ఎమ్మార్వో నాగేశ్వరరావుకు బీజేపీ రాష్ట్ర నాయకులు వినతి పత్రం అందజేశారు. కామారెడ్డిలో ఎన్నికల ముందు ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు బీసీ డిక్లరేషన్తో పాటు హామీలన్నీ నెరవేర్చాలని బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీపరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తున్న ఇంతవరకు హామీలు హామీలుగానే ఉన్నాయని, వెంటనే వాటిని అమలు చేసే దిశగా ప్రభుత్వం చేపట్టాలని అన్నారు.
भारत माता की, भारत माता की।
రాష్ట్ర ఓబీసీ మోర్చా పిలుపు మేరకు వరంగల్ బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యం లోపల ఈరోజు ఓ అధికారం రాకముందుకు వంద రోజుల్లో బీసీ డిక్లరేషన్ చేస్తా అని చెప్పి బీసీలకు ఎన్నో దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన హామీలను మళ్ళొక్కసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎలక్షన్లకు ముందు అధికారంలోకి వచ్చిన వంద రోజుల తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్లో రిజర్వేషన్ శాతాన్ని నలభై రెండు శాతానికి పెంచుతామని, అదేవిధంగా బీసీ సప్లాన్ అమలు చేస్తామని, బీసీలకు ప్రతి బడ్జెట్లో ఇరవై వేల కోట్ల రూపాయలను కేటాయిస్తామని, ఇలాంటి దాదాపుగా చాలా హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు ఆ హామీలను తొంగులో తొక్కుతూ మాకు బీసీలకు అన్యాయం చేయడం జరుగుతుంది. నేను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే సూటిగా అడుగుతున్నాం, రాబోయే కార్ సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ, కార్పొరేషన్ ఎలక్షన్లలో మీరు కనుక బీసీలకు ఇచ్చిన హామీని కనుక ఇదే విధంగా తుంగలో తొక్కితే మీరు బీసీలందరినీ కూడా మళ్ళీ నీకు ఓట్ల రూపంలో మీకు కంపల్సరీ మీకు ఒక షాక్ తగిలిస్తామని తెలియజేస్తూ, మీరు ఇప్పటికైనా మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క హామీలను నెరవేర్చాలని నేను మీ పత్రికా ముఖంగా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాను.